మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్రలో ఆర్టీసీ బస్సులు అయితే మొత్తం బందే. ఇక్కడ మీరు చూసుకుంటే ఉత్తరాంధ్రలో శుభకార్యాలకు వెళ్ళడం ఇక కష్టమే. సీఎం సిద్ధం సభలకు ఏకంగా 1100 ఆర్టీసీ బస్సులు కేటాయించేశారు. అవును, సీఎం జగన్ సిద్ధం పేరిట చేస్తున్న యాత్రలు, నిర్వహిస్తున్న సభలు రాష్ట్ర ప్రజలకు సంకటంగా మారాయి. ముఖ్యంగా పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాలకు ముహూర్తాలు పెట్టుకునేవారు ఆయా రోజుల్లో సమీప ప్రాంతాల్లో ముఖ్యమంత్రి సభలు ఉన్నాయో లేవో అయితే చూసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చేసిందనమాట. సిద్ధం సభలకు వేల సంఖ్యలో ఆర్టీసీ బస్సులు తరలిస్తూ ఉండటంతో సాధారణ ప్రయాణికులు ప్రత్యక్ష నరకం చూస్తూ ఉన్నారు. గమ్యస్థానాలకు వెళ్లే బస్సులు అందుబాటులో ఉండక బస్టాండ్లోనూ రోడ్లపైన గంటల కొద్దీ నిరీక్షించాల్సి వస్తుంది. మండు టెండలో ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఈ వ్యవహారంపై ఎన్ని విమర్శలు వచ్చినా వైకాపా ప్రభుత్వం పెద్దలు, ఆర్టీసీ యాజమాన్యం ఏమాత్రం పట్టించుకోవటం లేదు. విజయనగరం మనం చూసుకుంటే ఈరోజు విజయనగరం, బుధవారం మనకి చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాలో సిద్ధం సభలు అయితే జరుగుతున్న నేపథ్యంలో ఉత్తరాంధ్రలోని డిపోల నుంచి 1100 పైగా బస్సులను అయితే కేటాయించారు. ఈ రెండు రోజుల నుంచి ఒక్క విజయనగరం నుంచే 125, 90కి పైగా బస్సులు అయితే వెళ్ళనున్నాయి. ఈ నెల 23, 24, 25, 26 తేదీల్లో పెద్ద ఎత్తున పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు ఉన్నాయి. దీంతో దూర ప్రాంతాలకు వెళ్లేవారు బస్సులను బుక్ చేసుకునేందుకు అవకాశం లేకుండా పోయింది. తప్పనిసరి పరిస్థితుల్లో కొందరు ప్రైవేటు వాహనాలను ఆశ్రయించిన అధిక ఛార్జీలతో పెనుభారం పడుతుందని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే 26వ తారీఖు వరకు కూడా ఈ ఆర్టీసీ బస్సులు అయితే ప్రభుత్వం సంబంధించిన మీటింగ్లకు వెళ్ళిపోతున్నాయి అనమాట. ప్రయాణికులకైతే నరకం అనుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.